అందరికీ నమస్కారం. కాలజ్ఞానం ప్రకారం పోతులూరి వీరబ్రహ్మం గారు జరగబోయేవన్నీ కూడా ముందే చెప్పారు. ఆయన చెప్పే విషయాలన్నీ కూడా నిజంగా భవిష్యత్తులోకి వెళ్ళి చెప్పేటట్టు ఉంటాయి. ఆయన గతం, వర్తమానం, భవిష్యత్తును తెలిపే ప్రతిదాన్ని ఒక్కసారి చూడగలిగేవారని ప్రజల నమ్మకం. అతని దివ్య దృష్టితో భవిష్యత్తులో జరగబోయేవన్నీ కూడా ఒక పుస్తకంలో రాశారు. ఆ పుస్తకం పేరు భవిష్యమానిక. ఈ పుస్తకంలో ఇప్పటి వరకు చెప్పేవన్నీ కూడా జరిగాయి. మిగతావన్నీ కూడా జరుగుతాయని ఎలాంటి సందేహం లేదు. మరి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఈ పుస్తకంలో ఏం రాశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే భవిష్యమాని అనే పుస్తకంలో కలియుగం ఎలా అంతమవుతుంది అని లోతుగా వివరించారు. దీని ప్రకారం కలియుగం అంతమయ్యే ముందు ఈశ్వరుణ్ణి ప్రజలు మర్చిపోతారు. దేవుడికి విరుద్ధంగా మాట్లాడతారు. ధర్మాన్ని పాటించేవారు తక్కువైపోతారు. సమాజంలో గురువులకి అలానే బాగా చదువుకున్న వాళ్ళకి విలువ ఉండదు. బాబాలు ప్రజల్ని మోసం చేయడానికి చూస్తారు. ప్రజలు తమ సంస్కృతిని, ఆచారాలను మర్చిపోయి దుర్మార్గపు జీవితాన్ని గడుపుతారు. నేరస్తులు భయం లేకుండా పెద్ద పెద్ద ఆయుధాలను వీధుల్లోనే వాడతారు. కలియుగాంతం సమర్పించేది కొద్దీ ఆహార కొరత ఉంటుంది. జబ్బులు పెరుగుతాయి. ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. సూర్యుడి తాపం పెరిగి వాతావరణం అల్లకల్లోలంగా మారుతుంది. తుఫాన్లకు బీభత్సం సృష్టిస్తాయి. వాటి శబ్దానికి ప్రజలు భయపడుతూ ఉంటారు. అలానే పూరి జగన్నాథుడు స్వామివారి ఆలయంలో జెండా అనేది పదే పదే పడిపోతూ ఉంటుంది. దేవాలయం పైన ఉండే వస్త్రాలకి కూడా మంట అంటుకుంటుంది. పూరిలో ఉండే జగన్నాథ స్వామివారి ఆలయంలో జెండా అనేది పదే పదే పడిపోతూ ఉంటుంది. ఆ జెండా వస్త్రాలకు కూడా మంట అంటుకుంటుంది. అలానే ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామివారి ఆలయంలో ఎంతో పవిత్రమైన మర్రి చెట్టు విరిగిపోతుంది. తర్వాత ప్రపంచంలోని ప్రజలంతా చనిపోతూ ఉంటారు. కొత్త కొత్త రోగాలు వచ్చి ప్రజలు చనిపోతూ ఉంటారు. ఆ రోగాలకు వైద్యుల దగ్గర కూడా మందు ఉండదు. 2024 నుండి 2025 వరకు ఎన్నో ప్రకృతికి సంబంధించిన యుగాంతాలు జరుగుతాయి. కొన్ని దేశాలలో పెద్ద పెద్ద భూకంపాలు వస్తాయి. మరి కొన్ని దేశాలలో వరదలు సంభవిస్తాయి. అలానే మరికొన్ని దేశాలలో భయంకరమైన కరువు వస్తుంది. ఇలా జరుగుతూ వాతావరణం అనేది పూర్తిగా మారిపోయి కాలం అనేది లేకుండా పోతుంది. అలానే భూమి మీద వేడి పెరిగి ఆ వేడి వలన ఎంతోమంది చనిపోతారు. 2024 సంవత్సరం నుండి వేడి అనేది విపరీతంగా పెరుగుతుంది.
మంచు కొండలు విరిగిపోయి మంచు కరిగిపోతుంది. నదిలో నీరు తక్కువైపోతుంది. అకస్మాత్తుగా వర్షాలు పడి వరదలలో భూమి అనేది నిండిపోతుంది. నీటి నుండి తప్పించుకోవడానికి జంతువులు గ్రామాల్లోకి, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి. 2025 జనవరి నాటికి భయంకరమైన భూకంపాలు రావడం మొదలవుతాయి. ఈ వర్షాలు అనేవి 1-2 సార్లు కాకుండా సంవత్సరం అంతా పడుతూ ఉంటాయి. అలానే ప్రపంచంలోని చిన్న పెద్ద అడవుల్లోని నిప్పు అంటుకుని అడవులు మొత్తం తగులబడిపోతాయి. శని కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు మూడవ ప్రపంచ యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధం అనేది 6 సంవత్సరాలు 6 నెలల వరకు జరుగుతుంది. ఈ యుద్ధం కారణంగా సాధారణ ప్రజలు ఆత్మహత్యలు చేసుకోవడం ప్రారంభిస్తారు. పూరి జగన్నాథ స్వామివారి దేవాలయంలో 21 మెట్టు వరకు నీళ్లు చేరుతాయి. భవిష్యవాణి ప్రకారం భారతదేశ చివరి రాజు ఒక యోగి పురుషుడు. అతనికి సంతానం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.